Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే Vlog అండి. అంటే రెసిపీస్ ఏమి కాదు, Vlog. అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ చేస్తున్నారు, వ్రతం, సత్యనారాయణ పూజ. ఒకరోజు ముందైతే నైట్ ఇక్కడ పూలైతే గుచ్చేసాము. పండగ అంటే ఇంటికి కలర్స్ వేయడం, అలాగే గుమ్మాలకి పూలు గుచ్చడం, అలాగే తోరణాలు గుచ్చడం, ఇంటికి బంధువులు వస్తూ ఉంటారు. అలాగే వాళ్ళతో పాటు ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ చిన్న చిన్న పనులు, అలాగే మనం ఎన్ని పనులు చేసినా కూడా ఇంట్లో రిలేటివ్స్ ఉంటే ఆ పని చేసినట్టుగా కూడా అనిపించదు కదా. ఇలా పూజ ముందు రోజే పూలన్నీ గుచ్చేసామండి. మా అత్తమ్మ, అమ్మ, మా చెల్లి, అలాగే మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఈ విధంగా పూలు అయితే గుచ్చేస్తున్నారు. అలాగే గుమ్మాలకి ముందు రోజే పెట్టుకున్నామనుకోండి, తర్వాత రోజు హడావిడి ఉండదు కదా. అందుకోసం అయితే పూలన్నీ ఈ విధంగా గుచ్చేసిన తర్వాత మంచిగా అయితే గుమ్మాలకు కట్టేశాము. చాలా బాగుంది గుమ్మాలు. ఎందుకంటే ఎందుకంటే పూలు గుచ్చేస్తే ఇల్లుకి ఆ అందమే వేరు కదా. మీరే చెప్పండి ఏమంటారు? ఈ విధంగా పూలన్నీ నేనైతే ఒక డిజైన్ వేసేసి గుమ్మాలకైతే పెట్టేశాను. చాలా బాగుంది. మనం బయట తెచ్చేసి అంటే రెడీమేడ్గా దండలు దొరుకుతుంటాయి, వాటిని తెచ్చేసి కట్టేస్తుంటారు. ఎందుకంటే టైం లేనప్పుడు అలా కూడా చేసుకోవచ్చు. టైం ఉంటే మాత్రం మన చేతులతో మనమే స్వయంగా గుచ్చి పెడితే అందమే వేరు కదా. ఎందుకో ఏదో తృప్తిగా అనిపిస్తుంది. దేవుడి పండగ అంటేనే అదొక ఇంట్లో చెప్పలేని సంతోషం కదా. అలాగే దేవుడి పూజ రూమ్లో చూడండి, అన్నీ నీట్గా కడిగేసి పెట్టుకున్నది అమ్మ అయితే. ఎందుకంటే ముందు రోజు ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి హడావిడి లేకుండా చాలా ఈజీగా పూజ కూడా త్వరగా అయిపోతుంది. అలాగే పీట కూడా ఈ విధంగా బంతి పూలతో, అరటాకులతో, చెరుకు గట్టలతో ఈ విధంగా నీట్గా అలంకరణ చేసేసి బొట్లు పెట్టేసి తయారుగా అక్కడ పెట్టేసాం. ఎందుకంటే అయ్యవారు వచ్చేసరికి ఇవన్నీ చేసుకున్నాం అనుకోండి, తనకి ఎక్స్ట్రా పని కాకుండా త్వరగా పూజ చేస్తారు. అందుకోసం ఆ రోజే అమ్మ స్టవ్ కొత్త తీసుకుంది, ఓపెన్ చేసేసింది. ఈ విధంగా బొట్లు పెట్టేసి చక్కగా ఓపెన్ చేస్తుంది. ఎందుకంటే ముందుగా మనము పూజ చేసామనుకోండి, అందుకో పాజిటివ్గా అన్ని పాజిటివ్ జరుగుతాయని అనుకుంటాం కదా. అలాగే పూజ కాబట్టి స్వీట్ ప్రిపేర్ చేయాలి కదా. నేనైతే పూజ కోసం స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గిన్నెలో, స్టీల్ గిన్నె కాకుండా ఈ విధంగా ఇత్తడి గిన్నెలో తీసుకోండి. స్వీట్ ఎప్పుడు కానీ పూజ కోసం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అది సపరేట్గా పెట్టుకోవాలి. అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ చక్కగా వేయించుకోవాలి. చక్కగా మంచిగా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత తీసేసి ఇందులో అదే నెయ్యిలో ఒక కప్పు దాకా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ కాదు, గోధుమ రవ్వ తీసుకోవాలి. ఈ విధంగా చక్కగా గట్టిగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక కప్పు రవ్వకి మూడు నుండి నాలుగు కప్పుల దాకా నీళ్లు పోయాలి. నేను పెద్ద గ్లాస్తో చూపించాను కదా, ఆ కప్పుతో ఒక కప్పు రవ్వ, మూడు గ్లాసుల నీళ్లు పోసాను. తర్వాత ఈ విధంగా చక్కగా ఉడికిపోయిన తర్వాత రవ్వ అంతా ఒక కప్పు దాకా చక్కెర తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినగలము అనుకుంటే ఇంకొక పావు కప్పు, లేదు అంటే హాఫ్ కప్ కూడా తీసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కెర వేసాం కదా, కొంచెం పల్చగా అవుతుంది. చక్కెర మెల్ట్ అయిన తర్వాత కొంచెం పల్చగా అవుతుంది. తర్వాత కొద్ది కొద్దిగా గట్టిగా అయిపోతుంది. అంతసేపు స్టవ్ని సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా అయింది చూసారు కదా. ఈ టైంలో చిక్కటి పాలు, ఆవు పాలు పోయండి. పూజ కోసం ముఖ్యంగా ఆవు పాలు యూజ్ చేస్తారు, చాలా శ్రేష్టకరమని చెప్తారు కదా. అలాగే ఇప్పుడు ఇందులోనే నేను చక్కెర అలాగే యాలకులను ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. అది ఒక రెండు స్పూన్ల దాకా వేసాను. అలాగే ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసేయండి.
ఇలా ఒకసారి కలిపేస్తే కొంచెం గట్టిగా అవుతుంది చూసారు కదా, కొంచెం జారుడుగా స్లోగా వచ్చేస్తుంది. ఇదైతే మా చెల్లి హాయ్ చెప్పేసేయండి. మా చెల్లి నేను చాలా వరకు సేమ్ ఉంటాం కదా. అలాగే అనుకోకుండా సారీస్ కూడా సెట్ అయిపోయాయి. మేము అనుకోకుండా తీసుకున్నాము, అలాగే అనుకోకుండా కట్టుకున్నాం, కట్టుకున్నాకే అనిపించింది సేమ్గా కలిసిపోయాయి అనేసి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? అయినా ట్విన్స్ బాండింగ్ వేరు కదా అండి, అనుకోకుండా సెట్ అయిపోతాయి, అనుకోకుండా అన్నీ కలిసిపోతాయి. ఈ విధంగా సేమ్ సారీస్ కట్టుకున్నాము. ఇలా వేడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసామనుకోండి, చల్లబడిన తర్వాత ఇంకాస్త గట్టిగా అయిపోతుంది. ఇప్పుడైతే స్వీట్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసేయండి. మనం స్వీట్ చేసేటప్పుడు ఏమి మాట్లాడకుండా పక్కన పెట్టేసేయాలి. అలాగే చేసేటప్పుడు కూడా ఏం ఆలోచించకుండా దేవుడి మీద శ్రద్ధతో చేసుకోవాలి. తర్వాత ఇంకో గిన్నె ఎందుకు పెడుతున్నాను అనుకోకండి, ఎందుకంటే దేవుడికి సపరేట్గా చేసాము, ఇంట్లో వాళ్ళకి సపరేట్గా చేసాము. ఏంటి దేవుడికి సపరేటు ఇంట్లో వాళ్ళకి సపరేట్ అనుకోకండి, దేవుడిదే కదా ప్రసాదం అందరికీ పెడతారు అనుకుంటారు కదా. అంటే గిన్నె చిన్నగా ఉంటే అందులో దేవుడికి సపరేట్గా వండాము, ఇంకా మిగతా రవ్వ అయితే ఇంకో గిన్నెలో వండేసాము. ఎందుకంటే దేవుడి దగ్గర అందరూ దాదాపు తినరు కదా, తినని వాళ్ళ కోసం అయితే అది సపరేట్గా చేసేసి పక్కన పెట్టేసాం. పూజ అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది. కాకపోతే మధ్యలో మాత్రం ఈ విధంగా నెయ్యి దీపం పెట్టండి. నెయ్యి దీపం చాలా శ్రేష్టకరం, అలాగే మోక్షకరం అని చెప్పాము. ఇంత పూజ చేసినా కూడా నెయ్యి దీపం పెట్టలేదనుకోండి, ఏదో వెలితగా అనిపిస్తుంది. మీరు మర్చిపోకండి, ఎందుకంటే నెయ్యి దీపం మెయిన్ అండి. అది ఆరిపోకుండా అంటే కొండెక్కకుండా చూసుకోవాలి. అలాగే ఒక రోజంతా కొండెక్కకుండా చూసుకుంటే సరిపోతుంది. అలాగే పూజ అంతా కంప్లీట్ అయిపోయాక నేనైతే పసుపు కుంకుమ అలాగే దేవుడికి దండం అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరందరూ బాగుంటే నా వీడియోస్ చూస్తారనుకుంటున్నాను. అలాగే నేను బాగుంటే ఇలాంటి వీడియోస్ మంచి మంచి పోస్ట్ చేస్తాననేసి నాకెందుకో గట్టి నమ్మకం అండి. ఎందుకంటే నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అలాగే నా ఛానల్ని ఓపెన్ చేసి వీడియోస్ చూస్తున్నారు. ఏంటి సబ్స్క్రిప్షన్ లేకపోయినా వ్యూవర్స్ లేకపోయినా మీరు ఇలా మాట్లాడుతున్నారు అనుకోకండి. ఎవరికైనా ఏదో ఒక రోజు మంచి అనేది జరుగుతుంది. ఆ రోజు కోసం మనం ఎదురు చూడాలి అంతే. నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఏంటి సబ్స్క్రిప్షన్ లేకపోయినా కూడా ఇంత బాగా మాట్లాడుతున్నారు అనుకోకండి. ఎందుకంటే మీరు చాలా వరకు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇన్నిసార్లు అంటున్నాను కదా, మీరు ఎవరో కూడా నాకు తెలియదు, చుట్టూ ఉన్న బంధువులే అంతగా పట్టించుకోరు, ఫ్రెండ్స్ కూడా పట్టించుకోరు. మీరు ఎవరో నాకు తెలియకపోయినా కూడా మీ గురించి ఇంత పాజిటివ్గా మాట్లాడుతున్నానే అనుకోకండి. ఎందుకంటే తెలిసిన వాళ్ళకన్నా కూడా తెలియని వాళ్ళతో మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. నాకు అది చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అనుకోకండి. పూజ అంతా అయిపోయిన తర్వాత గుమ్మడికాయలు కూడా గుమ్మాలు కట్టేసింది. తర్వాత వంట చేసేసి వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టేశాము. పూజ అంతా కంప్లీట్ అయిపోయి మంచి పాజిటివ్ వైబ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి ఇంట్లో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Bye.